హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నేనైతే ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. దీన్ని దోరగా కొంచెం వేగంత, అంటే పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంచాలి. దీన్ని దోరగా వేయగాలన్నమాట. అంటే ఆ స్మెల్ అనేది పోవాలి, మరి మాడకూడదు. మాడితే బొగ్గులాగా అయిపోతుంది. ఇటు పక్క అన్నం పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది. మొత్తం వేయించేసాము. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా ఇలా ఇది మొక్కజొన్నలు కాల్చలేదండి. సో దీని మీద పెట్టేసి నేనైతే ఇంకా నిప్పుల మీద కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మంట మీద మనకి ఇక్కడ కట్టెలు దొరకవు కాబట్టి నేనైతే ఇలా స్టవ్ మీద అయితే కాల్చేస్తున్నాను. చాలామంది ఇది లేకపోతే ఏం చేస్తారంటే అట్ల కాడ ఉంటుంది కదండి, అట్ల కాడ కానీ కట్టిపుల్ల స్పూన్ కానీ కుచ్చేసి కాల్చండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట చేపల కూర అనేది. ఇటేపు అయితే అన్నం ఉడికేస్తుందండి. ఇటేపు అయితే ఆనియన్స్ అయితే కాల్చుతున్నాను అనమాట. ఇంక ఇలా బొగ్గులాగా అవ్వాలి, అంటే పైన గట్టిగా ఉంటుంది, లోపల మెత్తగా అయిన దాకా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలామంది ఇలా కాల్చుకొని ఉల్లిగడ్డలు కూడా తింటారు. చూసారు కదండి, ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయాయి. చూడండి మెత్తగా అవ్వాలన్నమాట. ఇగో ఇంకా లోపల ఉడికింది. ఇప్పుడు ఇదంతా పైది మొత్తం తీసేసేసి మిక్సీలో వేసేసి మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్రని ఈ ఉల్లిగడ్డని మొత్తాన్ని మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి చూసారు కదా, ఇట్లా ఎమ్మటే పొరలు పొరలు వస్తుంది. లోపల మొత్తం కుక్ అయిపోయింది ఆల్రెడీ. ఇంక ఇప్పుడు ఈ బ్లాక్ అనేది తీసేసి పై పై తీసేసి ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా మొత్తం తెల్ల బ్లాక్ అంతా తీసేసి ఇంక ఇలా మొత్తాన్ని నేనైతే పేస్ట్లా చేసేసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర వేసుకుంటున్నాను. మనం ఇలా ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి దోరగా, అందులోనే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసేసి మెత్తగా పేస్ట్లా చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టేసి ఇదైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం కర్రీకి అవి ముక్కలు కలిపేటప్పుడు ఇది యూజ్ అయిద్ది అనమాట, యూజ్ అయిద్ది. నేను ఈ సైడ్ అయితే ఉల్లిగడ్డ కర్రీ చేస్తున్నానండి గుడ్డుతోని. ఎందుకంటే పిల్లగాళ్ళు చేపల పులుసు స్కూల్ తీసుకెళ్ళవు కాబట్టి వాళ్ళకి కోడిగుడ్డు అను ఉల్లిగడ్డ చేస్తున్నాను. వాళ్ళ బాక్స్లో వరకే ఆల్రెడీ తినేసి వెళ్తారు కదండి, అందుకే ఉల్లిగడ్డ కోడిగుడ్డు చేస్తున్నాను. కొంచెమే కాబట్టి నేను ఒక 2 ఆనియన్సే కట్ చేశాను. ఈ టైప్ అయితే వేడి వాటర్ పెట్టాను. పిల్లలు బ్రష్ చేస్తున్నారు. వేడి వాటర్ తాపిచ్చిన తర్వాత టీ పెట్టేసేయాలి. పిల్లగాళ్ళకి బాక్స్లో వరకు ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర అయితే చేసేస్తాను. ఎందుకనంటే ఈవినింగ్ వరకు కూడా చేయట్లేదు, చేపల పులుసు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ వచ్చినా మార్నింగ్ తినేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చి తింటారు. అందుకే నేనైతే ఓన్లీ బాక్స్లో వరకేసి తీసుకున్నాను. మొత్తానికైతే స్టవ్ ఆఫ్ చేసేసాను, అయిపోయింది. Thank you so much అండి. నేనైతే ముందుగానే చింతపులుసు అయితే శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు నాంది కాబట్టి నేనైతే ముందుగానే ఒక గిన్నెలో చింతపులుసు అనేది నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చేప ముక్కల్ని తీసుకొచ్చాను. నిన్న మా డాడీ తీసుకొచ్చారు అనమాట. మా ఊర్లో పడుతున్నారంట పక్కన, ఇంకా అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. ఇందులో ఇప్పుడు ఏమేమి యాడ్ చేసుకోవాలో చూద్దాం. పెద్ద పెద్దగా ఉన్నది ఈ తలకాయలు రెండు అయితే నేనే కట్ చేసా. మా డాడీ పెద్ద తలకాయ తీసుకొచ్చాను. నాకు తలకాయలు అంటే చాలా ఇష్టం. పెళ్ళి కాకముందు కూడా ఎక్కువ తలకాయలే తినేదాన్ని అనమాట. అందుకే మా డాడీ తలకాయ నా కోసం తీసుకొని వచ్చారు. చాలా పెద్ద చేప అంట. నా మ్యారేజ్ కాకముందుకి తినేదాన్ని, నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను తలకాయ తినేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నాకు తోడుగా పిల్లలు వచ్చారు కాబట్టి ఇప్పుడు నాకు పెళ్ళయిన దాకా కూడా తిన్నాను అనమాట. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా నా తలకాయ వాళ్ళు తినేస్తున్నారు. సో తలకాయ తింటే చాలా మంచిదని చెప్పేసి వాళ్ళకు కూడా అలవాటు చేశాను. ఇంక ఇప్పుడు ఇది నా దాకా రాదు, మా పిల్లలకే అనమాట. మా పిల్లలకే ఇది, వాళ్ళే తినేస్తారు. నేను ఎక్కువ పిల్లలకి చిన్నప్పటి నుంచి చేపల తలకాయ తింటాం అలవాటు చేశాను. ఫస్ట్ తినలేదు, వాళ్ళు కూడా కొంచెం మారం చేశారు. తర్వాత ఇంకా అలవాటు చేశాను. ఇప్పుడైతే మనం శుభ్రంగా కడిగిన చేప ముక్కలకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆల్రెడీ మిక్సీలో పట్టుకున్నాం కదండి పేస్ట్. ఇంకా ఇది స్టోర్ చేసుకోవచ్చండి. ఇది 1 వీక్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని డబ్బాలో మూత పెట్టేసుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. తర్వాత కారం, ఇది అడుగునుంది సీసాలో కారం, అందుకే రావట్లేదు. వేరే ఇంకో దాంట్లో ఉంది, పొయ్యాలి అది. చేపల కూరకి కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మట్టిలో ఇప్పుడు మనము ఉల్లిగడ్డ జీలకర్రని వేయించాం కదండి, అది మంచిగా ఎందుకు అని అంటే స్మెల్ రాకుండా ఉంటుంది. కూర కూడా జీలకర్ర అనేసి మన గ్యాస్ అనేది ఫామ్ అవ్వకోకుండా ఉంటుంది జీలకర్ర ద్వారా. అందుకే జీలకర్ర వాటర్ తాగండి పొద్దున్నే లేసని అంటారు. సో జీలకర్ర కూడా మన హెల్త్కి మంచిది కాబట్టి జీలకర్ర కూడా వేసుకొని ఉల్లిగడ్డను వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కూర. ఇట్లా అన్నీ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి.
ఓకే, ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్టవ్ మీద కళాయి పెట్టేసుకుందాం. ఎందుకు ఇది అట్ట వాటర్ ఉంపేది కాబట్టి ఇందులో చింతపులుసు దాంట్లో ఈ కర్రీ చేసి చేయండి, ఎందుకంటే ఈ వాటర్ ఇందులో గ్రేవీ కలిపింది కదా. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది వన్ సైడ్కి వస్తుంది ఈ గ్యాస్ స్టవ్, ఆయిల్ అనేది వన్ సైడ్కి వస్తుంది. ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ముక్కనేసుకోవాలి. ఓసారి తిప్పేసుకుందాం. ఇది ఇలా ఒక జస్ట్ 2-3 మినిట్స్ ఉంచేసి చింతపులుసు అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ముక్క అనేది ఆయిల్లో మగ్గిద్ది లోపు. చూసారు కదండి, ఇంకా మనం చింతపులుసు అనేది యాడ్ చేసుకున్నాం. ఎందుకనంటే తొందరగా ఎందుకు పోసుకోవాలని అంటే ముక్క అనేది చిత్తర చిత్తర కాకోకుండా మంచిగా వస్తుందండి. అందుకే ముక్క పచ్చిగా ఉన్నప్పుడే మరీ ఎక్కువ ఆయిల్లో మగ్గక ముందుకే చింతపులుసు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపులుసు యాడ్ చేసుకోవడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు గట్టిగా ఉంటుంది. మీరు చాలాసేపు ఆయిల్లో మగ్గియడం వల్ల ముక్క అనేది మెత్తగా ఆయిల్లోనే ఉడికేసి ముక్క ఏ ముక్క కా ముక్క కాకోకుండా మనం కూర అయిపోయిన తర్వాత చిత్తర చిత్తర అయిపోద్ది. అలా కాకోకుండా మొత్తం ఇలా ఏ ముక్క కా ముక్క ఉండాలని అంటే జస్ట్ కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో మగ్గిన వెంటనే చింతపులుసు పోసుకోవాలి. ఎక్కువసేపు మగ్గనియొద్దండి ఆయిల్లో. చూడండి, నాకు ఎంత సరిపోయిద్దో అంత చింతపులుసు అయితే యాడ్ చేసుకున్నాను. ముక్క మురిగేంత వరకు చింతపులుసు అనేది యాడ్ చేసుకుంటే ముక్క తొందరగా ఉడికిద్ది. అంటే ఈ పులుసు దాదాపు ఇంకిపోయేంత వరకు ఉంచాలి, అప్పుడు దగ్గర పడిద్ది అనమాట కూర. ఈలోపు జస్ట్ ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకుందాం.
చూసారు కదండి, ఉడికేస్తుంది. స్మెల్ అయితే సూపర్ ఉందనమాట, చేపల పులుసు స్మెల్. చూసారు కదండి, ఆల్మోస్ట్ పులుసు అనేది దగ్గర పడేసింది. ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా వేసేసానండి. ఇప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎందుకంటే చేపల పులుసులో పులుసు ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి మసాలా దీనికే చేప ముక్క మీద పడింది. చూసారు కదండి, ఏ ముక్క కా ముక్కే ఉంది, కింద కూడా అంటే చిత్తర చిత్తర అవ్వలేదు. ముక్కలు తలకాయ పిల్లలకి తినిపిద్దామని చెప్పేసి ఇంకా నేను ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇంకా వాళ్ళు పిల్లలకు తినిపిస్తాను ఇవి, అందుకే ముందు తీసేసాను చల్లారుతాయని. ఇంక ఇప్పుడు అంతే అండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మనకి కావాల్సిన ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మనకి కావాల్సిన ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేసుకొని చూడండి, టేస్ట్ ఉంటుంది. Thank you so much అండి. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. ఎలా ఉంది? బాగుందా?
మా ఛానల్ లైక్ చేయండి, చెప్పండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంటి ఛానల్? మన ఛానల్ ఏమో?
Family vlogs.